యాదాద్రి భువనగిరి జిల్లా ఆలేరులోని రైల్వే గేటు వద్ద అండర్ పాస్ కు రెండు వైపులా రోడ్డు దెబ్బతిని గుంతలమయమైంది.
అయితే నేడు ఆలేరు వచ్చిన ప్రభుత్వ విప్ ఆలేరు ఎమ్మెల్యే బీర్ల అయిలయ్య ఆ రోడ్లో ఆగి రోడ్డుపై గుంతలు పరిశీలించారు. వెంటనే రోడ్డును మరమ్మతు చేయాలని డీఐకి ఫోన్ చేసి చెప్పారు. అనంతరం బిర్లా ఫౌండేషన్ అంబులెన్స్ డ్రైవర్ కరుణాకర్ కు మంజూరైన ఇందిరమ్మ ఇంటికి భూమి పూజ చేశారు. నిరంతరం బిర్లా ఫౌండేషన్ ద్వారా అత్యవసర అంబులెన్స్ సేవలు చేస్తున్న కరుణాకర్ ఇంటి నిర్మాణానికి తన వంతుగా ఆర్థిక సాయం అందిస్తానని ఎమ్మెల్యే వెల్లడించారు. ఎమ్మెల్యే వెంట స్థానిక కాంగ్రెస్ పార్టీ నాయకులు నీలం వెంకటస్వామి, ఏజాజ్, మురళి తదితరులు ఉన్నారు.
మార్నింగ్ మార్నింగ్ నేను ఇప్పుడు ఆలేరు అండర్ పాస్ కాడికి వచ్చిన. వర్షాలకు అక్కడిక్కడ బాగా గుంతలు పడి ఇబ్బంది పడుతుంది. మరి ఇది ఆ బీటేషన్ ఉంది కదా, ఇప్పుడు హరిని అడుగుతున్నామో డ్రైన్ కట్టే ఉంది అంటుండు. ఆ సైడ్ డ్రైన్ నిలిచిపెట్టి మరి ఇంత సీసీఏపీస్ అయిపోతే ఇక్కడ ఎప్పుడు బాగా హెవీ లారీలు పోతుంటాయి. ఇదంతా మన బీట్ వేసిన ఆ షాప్లోకి వెళ్ళి నీళ్ళు చదివించి మళ్ళీ గుంతలు పడతాయి కదా. నేను ఏమంటా, ఇప్పుడు దసరా ఉంది, చాలా మంది షాప్లకు పోయి మా ఇంటి కూడా చాలా గలీజ్ ఉందంటే నేను వచ్చిన సైట్ మీదకి. అరేమంటుండు సార్, అది సైడ్ డ్రైన్ కట్టదాకా పోయి పోయినకి రాస్తారు అంటుండు. ఇప్పుడు ఆ షాపులు ఎట్టే ఉన్నాయి, మళ్ళీ నీళ్ళు వచ్చినా బీట్ అయితే తొందర కొట్టకపోతుంది కదా. సీసీఎస్ ఏమవుతుంది, ఒక ఏడు ఇంచులు మన ప్రొవిజన్ లేదా? సరే.